హాయ్ అండి అందరికీ. ఈ వీడియోలో మీకు సింపుల్గా కేవలం ఒక ఐదు నిమిషాలలోనే మీకు ప్రిన్సెస్ కట్ బ్లౌజ్ ఎలా స్టిచ్ చేయాలనేది చూపిస్తాను అండి. సింపుల్గా ఉంటుంది, చాలా సింపుల్గా ఉంటుంది. మనము ఈ విధంగా కట్ చేసుకున్నాం కదా, బ్యాక్ ఉపయోగించి ఫ్రంట్ ఈ విధంగా కట్ చేసుకుంటాం కదా. ఫస్ట్ నెక్ ఏ విధంగా ఉందో అదే విధంగా కుట్టుకోవాలండి. మనం మ్యాక్సిమం నెక్ రౌండ్ ఉంటుంది కదా, నేను లైనింగ్ పీసు ఒక్కటే కట్ చేసుకున్నాను. నెక్ మెయిన్ ఫ్యాబ్రిక్ వచ్చేసి కట్ చేసుకోలేను. ఇలా అయితే మీకు నెక్ అనేది పర్ఫెక్ట్గా రౌండ్ అనేది పర్ఫెక్ట్గా వస్తుందండి. లేదంటే రెండు క్లాత్లు ఒకేసారి కట్ చేసినట్టయితే మీకు అంత పర్ఫెక్ట్గా రాదు. ఈ విధంగా కుట్టుకొని కట్ చేసుకున్నాం కదా, కట్ చేసుకున్నాక ఇక్కడ మూలల దగ్గర డాట్స్ అనేటివి కంపల్సరీ పెట్టాలండి. ఈ విధంగా పెట్టాలి. పెట్టిన తర్వాత ఇది ఉల్టా తీయాలి. ఉల్టా తీసి అంగుడు కుట్టు అనేది వేసుకోవాలి. ఇప్పుడు ఈ విధంగా అంగుడు కుట్టు నీట్గా వేసుకుంటూ రావాలండి. ఎక్కడ ముడతలు అనేటివి లేకుండా లేకుండా నీట్గా వేసుకుంటూ రావాలి స్టిచ్ అనేది. ఇలా కుట్టుకున్న తర్వాత కింద కదలకుండా ఒక కుట్టు అనేది వేసుకోవాలి కింది భాగంన. ఇలా కుట్టుకున్న తర్వాత ఈ ఎక్స్ట్రా క్లాత్ మొత్తం నీట్గా కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్న తర్వాత ఇలా రెండు వైపులా సమానంగా ఈ విధంగా ఫోల్డ్ చేయాలి. ఈ విధంగా చేసిన తర్వాత మనము ప్రిన్సెస్ కట్ కోసం ఈ విధంగా స్ట్రేట్గా ఒక గీత అనేది గీసుకోవాలి. ఇలా గీత గీసుకున్న తర్వాత ఈ మధ్య భాగం నుండి ఇటు చంక ఉంది కదా, చంక వైపుగా ఈ విధంగా గీసుకోవాలి. నేను ఈ వీడియోలో అయితే ఏ విధంగా గీసానో అదే విధంగా మీరు గీసుకుంటే సరిపోతుందండి. ఇప్పుడు ఇటు ఒక హాఫ్ ఇంచు, ఇటు ఒక హాఫ్ ఇంచు ఈ విధంగా మార్క్ చేసుకుంటే సరిపోతుందండి మనకు. ఇంతే ది మనం ఏ విధంగా అయితే గీసుకున్నామో అదే విధంగా కట్ చేసుకుంటే సరిపోతుంది. మనకు ప్రిన్సెస్ కట్ అనేది వస్తుంది. పెద్ద ఏం ఉండదండి ఇందులో, ఈ గీసుడు ఒక్కటే మెయిన్.
ఇగో చూసారు కదా, ఈ విధంగా కట్ చేసుకున్నా సింపుల్గా అయిపోయిందా, ఎంత బాగా వచ్చింది. ఇప్పుడు దీన్ని ఇలా కట్ చేసుకున్న దాన్ని కదలకుండా కుట్టు అనేది వేసుకోవాలండి. అలా అయితే మనకు స్టిచ్చింగ్ అనేది ఈజీగా ఉంటుంది. లేదంటే అవి జాయింట్లు చేసేటప్పుడు నీట్గా రాదు, క్లాత్ అనేది ఫోల్డింగ్ అవుతూ ఉంటుంది, ఇబ్బంది అవుతుంది. ఇలా కదలకుండా కుట్టేసుకున్నప్పుడు ఏదైనా ముడతలు ఉంటే మనము సెట్ చేసుకుంటూ వేసేసుకుంటాం కదా, అందుకే ఇలా కదలకుండా ఫస్ట్ కుట్టేసుకోవాలి. సేమ్ ఈ పార్ట్స్ కూడా అంతే అండి, కదలకుండా కుట్టేసుకున్నట్టయితే మనం ఎలాంటి క్లాత్నైనా సరే ఈజీ కుట్టగలుగుతాము. ఈ విధంగా ఈ విధంగా ఎన్ని భాగాలు అయితే ఉన్నాయో అన్ని భాగాలకు కుట్టు అనేది వేసుకోవాలి కదలకుండా. నేను పెద్ద కుట్టు వేసుకున్నానండి. పెద్ద కుట్టు వేసుకుంటే మనకు కొంచెం ఫాస్ట్గా అయిపోతుంది ఈ జాయింట్సింగ్ అనేది. ఇప్పుడు చిన్న కుట్టులోకి మార్చుకొని మనము ఈ విధంగా చూసుకోవాలి, సెట్ చేసుకోవాలి. ఇది ఇటువైపు, ఇది ఇటువైపు. ఈ విధంగా సెట్ చేసుకున్న తర్వాత మనము కింది నుంచి కుట్టుకోవాలండి, ఎప్పుడు కానీ పైనుంచి కుట్టొద్దు. ఇక్కడ కొంచెం రబ్ చేసినట్టు చెయ్యాలి. చేసి నెమ్మది నెమ్మదిగా క్లాత్ను సెట్ చేసుకుంటూ కుట్టుకోవాలండి ఈ విధంగా. ఇప్పుడు ఇంకొక స్టిచ్ అనేది వేసుకోవాలి. కంపల్సరీ మనం ఏది కుట్టినా సరే డబల్ స్టిచ్ అనేది వేయాలండి, సింగిల్ స్టిచ్ వేయకూడదు. ఇది మాత్రం గుర్తుంచుకోండి. సింగిల్ స్టిచ్ కుట్టినట్టయితే తొందరగా బ్లౌజ్ కుట్లు అనేటివి ఊడిపోయి మనకి గిరాకీ దెబ్బతినే అవకాశం ఉంటుంది. ఇప్పుడు ఇటు సైడు ఇది ఈ విధంగా ఇలా కింది వైపు నుంచే స్టార్ట్ చేయాలి. ఇది మాత్రం మెయిన్ గుర్తుంచుకోండి. ఈ విధంగా నెమ్మది నెమ్మదిగా కుట్టుకోవాలండి. ఆగపడుకుంటూ కుడితే కొంచెం మిస్టేక్ అయినా మళ్ళీ ఇప్పి సెట్ చేసేసరికి మన టైం అంతా వేస్ట్ అయిపోతుంది. అదేదో కుట్టేటప్పుడే నెమ్మదిగా కుట్టాలి ఈ విధంగా. చూసారు కదా ఎంత సింపుల్గా అయిపోయిందో. మీ ముంగటనే కట్ చేసి మీ ముంగటనే కుట్టాను. నాకు ఫైవ్ మినిట్స్ కూడా పట్టలేదు. ఇక కిందికి పట్టి ఒకటి కుట్టేస్తే సరిపోతుంది. నేను వీడియో కూడా ఎలాంటి ఎడిటింగ్ కూడా చేయలేదండి. ఎలా అయితే కుట్టానో అదే డైరెక్ట్ తీసి పెట్టాను. మీకు కూడా ఈ కాన్ఫిడెన్స్ రావాలనేసి అదే విధంగా పెట్టాను. పెద్ద ఏముండదండి, చాలా సింపుల్గా ఉంటుంది ప్రిన్సెస్ కట్. నాకైతే ఎక్కువ ఈ బ్లౌజ్ కుట్టడమే ఇష్టం అండి. తొందరగా అయిపోతుంది, ఎలాంటి రిస్క్ ఉండదు, మళ్ళీ పర్ఫెక్ట్గా సెట్ అవుతాయి.
ఈ విధంగా కుట్టుకొని లోపలికి మడిపి ఒక పెద్ద కుట్టు వేసుకోవాలండి. ఇది మనం హెమ్మింగ్ చేస్తే బాగుంటుంది. హెమ్మింగ్ చేసేటప్పుడు నేను ఈ కుట్టు అనేది విప్పేస్తాను చేసిన తర్వాత. చూసారు కదా ఎంత సింపుల్గా అయిపోయిందో. ఇక్కడ మనం కావాలంటే జిగ్జాగ్ కూడా వేయొచ్చండి. మాకు ఇక్కడ విలేజ్లో మాకు అంత రేట్ ఇవ్వరు కాబట్టి నార్మల్ స్టిచ్ వేసి వదిలేస్తాము. చూసారు కదా ఎంత పర్ఫెక్ట్గా ఎంత నీట్ ఫినిషింగ్తో వచ్చిందో. మీ ముంగట్నే కుట్టాను, కేవలం మనకు ఫైవ్ మినిట్స్ కూడా పట్టలేదు. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే ప్లీజ్ అండి నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం కామెంట్ చేయండి. ఖచ్చితంగా మీకు ఎలాంటి కటింగ్ వీడియోస్ కావాలన్నా స్టిచ్చింగ్ వీడియోస్ కావాలన్నా ఖచ్చితంగా నేను తీసి పెడతానండి. ఓకేనా, బాయ్ మరి.